అంగన్వాడీలు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. అంగన్వాడీలు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ రాష్ట్రంలో అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయాలి. వేతనం మనం అసలు సమస్య వేతనం పెంచమని నాలుగున్నర ఏళ్లలో కూడా మనం ఎన్నో ధర్నాలు చేశాము, ఎన్నో సమ్మెలు చేశాము, ఎన్నెన్నో వినతి పత్రాలు అందజేసి చెప్పాం. మాకు వేతనం కావాలి, రాష్ట్రంలో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయాలని అడిగి మనం అనేక మందితో వినతి పత్రాలు ఇప్పించాం. కానీ నిన్న మన మినిస్టర్ గారు, మిగతా మిగతా అధికారులు అందరూ కలిసి మిగతా అన్ని వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలి. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలి. ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి. లబ్ధిదారులు వివిధ యాప్లను రద్దు చేయాలి. వివిధ యాప్లను రద్దు చేయాలి. అమ్మ అందరికీ నమస్కారం.
అధికారుల ఒత్తిడి, అధికారుల ఒత్తిడి, బెదరం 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 బెదరం, జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. అధికారుల ఒత్తిడి, అధికారుల ఒత్తిడి, అధికారుల ఒత్తిడి. బగబగమంటే సూర్యుని చూడు, పోరాడి తీరుతా, పోరాడి తీరుతా, పోరాడి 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 తీరుతా, పోరాడి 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 తీరుతా, పోరాడి తీరుతా, పోరాడి తీరుతా.
అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ ఆయాలు, అంగన్వాడీ టీచర్స్ కూడా ఈ రోజు సుమారుగా ఐదు రోజులుగా ధర్నా చేయటం, వాళ్ళందరూ కూడా పెన్ డౌన్ చేయటం, అదేవిధంగా వాళ్ళందరూ కూడా సమ్మెకి దిగటం మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఈ రోజు అంగన్వాడీ సమస్యలు తీర్చలేక ఒక చేతకాని వాడిలా ఈ రోజు సీఎం కూర్చోవడం అన్నది చూస్తా ఉంటే సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే అంగన్వాడీలు ఈ రోజు వాళ్ళు కోరుకున్న కోరికల్లో ఏది కూడా మితిమీరి లేదు. అంటే దాని అర్థ- విషయం ఏంటంటే వాళ్ళు అడగరాని కోరిక ఏం అడగల, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో వచ్చి వాళ్ళందరికీ కూడా జీతాలు పెంచుతానని చెప్పి తెలంగాణతో సమానంగా జీతాలు ఇస్తానని చెప్పిన తర్వాత ఈ రోజు వరకు కూడా కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి ఇంకా నేను ఎట్టి పరిస్థితుల్లోని కూడా జీతాలు పెంచలేనని చేతులెత్తి అంగన్వాడీ ఆయాలకి, అంగన్వాడీ టీచర్లకి ఈ రోజు పొట్టకొట్టే పరిస్థితి చూస్తా ఉంటే సిగ్గనిపిస్తుంది. నిజంగా నేను అంగన్వాడీ ఆయాలకి సంబంధించి కానీ అంగన్వాడీ టీచర్ల తాలూకా కష్టం తెలియాలంటే జగన్మోహన్ రెడ్డికి ఉల్లిపాయకి ఉల్లిగడ్డకి ఉల్లిగడ్డకి పొటాటాకి తేడా తెలియాలి, డెఫినెట్ గా తెలియాలి. ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా తెలియనోడికి అంగన్వాడీ టీచర్ల తాలూకా కష్టాలు ఏం తెలుస్తాయి? నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే అంగన్వాడీ టీచర్లు అంటే, అంగన్వాడీ ఆయాలంటే చిన్న పిల్లల్ని, చంటి పిల్లల దగ్గర నుంచి కూడా వాళ్ళందరూ కూడా పిల్లల్ని పెంచే విధానం కానీ, అంగన్వాడీ ఆయాలు వాళ్ళకి రైమ్స్ చెప్పే విధానం కానీ, వాళ్ళు కేర్ టేక్ చేసే విధానం కానీ, ఇవన్నీ చూస్తా ఉంటే అసలు అలాంటి వాళ్ళకి ఈ రోజు ఇటువంటి పరిస్థితి వచ్చిందా అంటే అటువంటి పరిస్థితి తీసుకొచ్చిన ప్రభుత్వం ఈరోజు సిగ్గుపడాలి. ఈరోజు అరే మాకు జీతాలు పెంచండి, మాకు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకి మాకు పెన్షన్ విధానం కల్పించండి, మాకు రిటైర్మెంట్ అయిన తర్వాత ఇంత డబ్బులు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉంటే ఇంతకు ముందు వాటన్నిటినీ కూడా చేస్తాను చేస్తానని చెప్పి ఈ రోజు అవకాశం ఉండి కూడా చేయని పరిస్థితుల్లో ఈ రోజు కనిపిస్తా ఉంది. వాళ్ళతో ఈ రోజు వాళ్ళ నాయకులతో ఈ రోజు సంప్రదింపులు జరుపుతున్నప్పుడు కూడా పరిస్థితి ఏందిరా అంటే వేతనం తప్ప ఇంకేమైనా అడగండి, వేతనం తప్ప ఇంకేం అడుగుతారండి వాళ్ళ జీతం తప్ప. ఈ రోజు కనీసం పెరిగిపోయిన నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు బిల్లులు, వాళ్ళకేమో జీతం వచ్చేది పదకొండు వేలంట, వాళ్ళు గ్యాస్ అందులోనే విడిపించుకోవాలి, గ్యాస్ ధర పన్నెండు వందల యాభై రూపాయలు. అదేవిధంగా అందులోనే వాళ్ళు కరెంటు బిల్లులు కట్టుకుంటారా, వాళ్ళ స్కూల్ ఫీజులే కట్టుకుంటారా, వాళ్ళకి ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు రాని పరిస్థితి, వాళ్ళు మామూలు జీవన విధానం ఎలా గడుపుతారు? దీని నేపథ్యంలోనే ఈ రోజు తెలంగాణలో ఎలా అయితే ఇస్తున్నారో అలా మాకు ఇవ్వండి అని డిమాండ్ చేస్తే వీళ్ళకి వీళ్ళని పక్కన పెట్టి వాలంటీర్ల చేత, సచివాలయ సిబ్బంది చేత ఆ సెంటర్లు ఓపెన్ చేయించే పరిస్థితి కనిపిస్తా ఉంది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇదే అంగన్వాడీ టీచర్లు ఆయాలు చేసిన పనిని ఒక్క రోజు ఆ వాలంటీర్ల చేత, సచివాలయ సిబ్బంది చేత చేయించమనండి దమ్ముంటే నిజంగా వాళ్ళు తల్లి లాంటి సేవ చేస్తారు వీళ్ళందరూ కూడా. అటువంటి వాళ్ళని ఈ రోజు అవమానించినట్టే, తాళాలు బద్దలు కొట్టి వాళ్ళ లోపలికి వెళ్ళి వాళ్ళ సెంటర్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అంటే ఈరోజు అమ్మని అవమానించినట్టే ఈ రోజు భావించాలి. వీళ్ళు చేస్తున్న న్యాయపరమైన కోరికలు తీర్చాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాబోయే కాలం వీళ్ళకి కూడా ఇప్పుడు ఇదే చెప్పడం జరిగింది, రాబోయే కాలంలో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. కాబట్టి వచ్చే మూడు నెలలు ఆగండి, డెఫినెట్ గా మీ తాలూకు సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని ధైర్యం చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ అండగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం, గ్రామ స్థాయి నాయకత్వం నుంచి రాష్ట్ర స్థాయి నాయకత్వం వరకు అందరం కూడా వీళ్ళకి తోడే ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ఆంధ్ర రాష్ట్రం అంతటా ఐదు రోజులు బట్టి జరుగుతున్న ఈ సమ్మెని ఇంత ఉధృతంగా చేస్తున్న ఈ జగన్ ప్రభుత్వం నిద్రపోతుందా అని అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర నాయకుల్ని పిలిపించి చర్చలు చేసి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏమీ తీర్చము, మీరు జాబులు మామూలుగా చెయ్యాలని చెప్పడంలో ఆయన ఉద్దేశం ఏంటో మాకు అర్థం అవట్లేదు. ఎందుకంటే ఈ అంగన్వాడీ టీచర్లు ఆయాలు కూడా కడుపు మండి రోడ్డుకెక్కాం, బందులు చేసాం, స్ట్రైకులు చేసాం, ఒకరోజు ధర్నాలు చేసాం, ముప్పై ఆరు గంటలు ధర్నాలు చేసాం, కానీ దేనికి లొంగలేదు. ఆఖరి బ్రహ్మాస్త్రంగా సమ్మె చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం సంచలనం రాకపోతే ఎందుకు ఈయన ప్రభుత్వం మహిళలు మా సహోదరులు అంటూ ఆ ఏళ మాట ఇచ్చి మడం తిప్పి ఈ రోజు ఎందుకు మీరు ప్రభుత్వంలో సీఎం గా ఉన్నారో మాకైతే అర్థం కావట్లేదు. మేము మీ అక్క చెల్లెళ్ళం కాదా? మేము మీ తల్లిదండ్రుల ఆటోళ్ళం కాదా? మీ అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా చూస్తానన్నావు. ఏ సంక్షేమ పథకాలు కూడా అంగన్వాడీ టీచర్లకు వర్తించమని తీసేస్తున్నావు. మా కార్డుల్లో కానీ, మా రేషన్ కార్డులో కానీ, మా అత్తమామలున్న, మా భర్తలున్న పెన్షన్లు కానీ, అలాగే ప్రభుత్వం నుండి వచ్చిన ఏ సంక్షేమ పథకంలో కానీ, అమ్మఒడి కానీ, అలాగే కూడా ఏంటి విద్యా దీవెన కానీ, ఎలాంటి సంక్షేమ పథకాలు కూడా మేము ప్రభుత్వ ఉద్యోగులమా? మేము అంగన్వాడీ జీతం పెంచమంటే మేము ప్రభుత్వ ఉద్యోగులం కాదా? ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించేసినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులుగా చేసి మా సమ్మెని జయప్రదం చేసి మా న్యాయమైనటువంటి పదకొండు డిమాండ్ని మీరు అంగీకరించే వరకు ఈ సమ్మెని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను. అలాగే ఈ సమ్మె మాత్రం ఆగే పరిస్థితి ఏమీ లేదు. ఎంత కడుపు కాలితే ఈ ఆడవాళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కుతారన్నది ఒకసారి న్యాయమైనటువంటి దృష్టి పెట్టండి. ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాల పరిపాలన ఒక్కరోజు కూడా మా వంక మీరు చూడలేదు. ఎలక్షన్ ముందైనా మీరు చూస్తారని ఈ సమ్మె చేతన కూడా మీరు లెక్క చేయడంలో దాన్ని బట్టి మీ నిర్లక్ష్య వైఖరి అర్థమవుతుంది. ఒకసారి అవకాశం ఇచ్చి చూడమని ఆ ఏళ్ళ ఓట్లు అడుక్కున్నాం. ఈ రోజు మమ్మల్ని మా పరిస్థితుల్ని రోడ్డున పడేసావు. కడుపు మండి రోడ్డుకెక్కిన అక్క చెల్లెళ్ళు బాధ ఉసురు నీకు తగులుతుంది తప్పకుండా. కానీ ఈ అంగన్వాడీ సమ్మె అయితే మాత్రం ఆగదు. మా జీతాలు పెరగాలి. తెలంగాణ కంటే జీతం అదనంగా వెయ్యి రూపాయలు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి సుప్రీంకోర్టు ప్రకటించిన మా గ్రాడ్యుటీని మాకు అమలు చేయాలి. గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేయాలి. కూరగాయల బిల్లులు, టీఏ బిల్లులు అన్ని కూడా మాకు సప్లై ఇవ్వాలి మీరే. అలాగే న్యాయమైనటువంటి మాకు పెన్షన్ సదుపాయాలు, సంక్షేమ పథకాలు అన్ని కూడా మాకు వర్తించాలి. అలాగే ఎఫ్ఆర్ఎస్ యాప్లు అనేక యాప్లన్నీ రద్దు చేసి ఒక యాప్ ద్వారా మీరు పని చేయించుకోవాలి. లేదంటే మేము అసలు ఫోన్ లో యాప్లో ఏ వర్క్ చెయ్యము. గ్రౌండ్ లెవెల్ నుండి వచ్చిన మీకు ఏ రిపోర్టు కూడా మా నుండి ఏది రాదు. ఈ సమ్మె ఆగదు. దేనికి మేము జడము అని తెలియజేసుకుంటున్నాను.
అంగన్వాడీలు చేస్తున్న ఈ సమ్మె, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న సమ్మెకి మరి ఎంతగానో మరి మేము ఎంతగానో పోరాటం చేస్తున్నా సరే మా వైపు చూడని ఈ ప్రభుత్వం మరి ఈ ఎంత నిర్లక్ష్య వ్యవహారం మరి ఎందుకు చేస్తుందో మాకైతే అర్థం కావట్లేదు. మేమైతే మేము వారి అక్కచెల్లెళ్ళం కాదా? ఆ రోజు మీరు ఇచ్చిన మాటను మీరు ఎందుకు తప్పుతున్నారు మాకైతే అర్థం కావట్లేదు. మరి ఈ రోజు అంగన్వాడీ సెంటర్లో అంగన్వాడీ టీచరుకి అందరం కూడా నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళమే. మాకు ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే కనుక ఒక రోజు నెల ఒక నెల రోజులు సెలవు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తే కనుక సెంటర్ లో మాకు ఎలాంటి మెడికల్ లీవ్ కానీ అంటే వేతనాలతో కూడిన మెడికల్ లీవ్ కూడా లేని పరిస్థితి. మరి ఆ సెంటర్ ఎవరో ఒకరితో రన్ చేసుకోవాల్సిన పరిస్థితి. మేము అడిగే అన్ని కూడా న్యాయమైన డిమాండ్లే, మేమేమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఈ రోజున్న నిత్యావసర వస్తువులు బట్టే, ఎందుకంటే మీరు అనేక విధాలుగా మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. గ్యాస్ ధరలే కావచ్చు, కూరగాయల ధరలే కావచ్చు, కనీసం పప్పే కావచ్చు, పప్పు ఈ రోజు రెండు వందల రూపాయలు. మరి అలాంటి పరిస్థితిలో మీరిచ్చే జీతంలో మేము మా ఇంటినే నడుపుకోమంటారా, సెంట్రల్నే నడుపుకోమంటారా? గ్యాస్ ఇంట్లోకి తెచ్చుకోమంటారా, సెంటర్లోకి తెచ్చుకోమంటారా? కరెంటు బిల్లు మా ఇంట్లో కరెంటు బిల్లు కట్టమంటారా, సెంటర్లో కరెంటు బిల్లు కట్టమంటారా? మా పరిస్థితులు మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఇచ్చే ఈ పదకొండు వేల ఐదు వందల జీతంతో మా ఇంటిని రన్ చేసుకుంటూ మరి సెంటర్ రన్ చేసుకోవాల్సిన పరిస్థితులు మరి మీరు ఎలా మీరు ఎలా అర్థం చేసుకున్నారు మాకైతే అర్థం కావట్లేదు. మరి అలాగనే అప్పట్లో ఉద్యోగం ఇచ్చేటప్పుడు ఒంటరి మహిళలకు ఎలాంటి ఆధారం లేని వారికి ఇచ్చారు. మరి అలాంటి వాళ్ళు ఈ పదకొండు వేల ఐదు వందల జీతంతో ఎలా బ్రతుకుతారు అనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి కదా. ఆ మేము మా సెక్టార్ గానీ మా ప్రాజెక్ట్ గానీ మేము రావాల్సి వస్తే గనక ఒక వంద రూపాయలు ఛార్జీ లేకుండా వచ్చే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఆటో ఎక్కి దిగితే ముప్పై రూపాయలు ఇచ్చే పరిస్థితి. ఈ రోజు మీరు టీఏడిఏ ఇవ్వకుండా మేము ఎలా మీ మీటింగులకు వచ్చి మీకు రిపోర్ట్లు ఇవ్వగలుగుతాము? అది కూడా మీరు ఆలోచించాలి కదా. మేము అనేక డిమాండ్లు, మేము ఏం పెట్టిన ప్రతి డిమాండ్ కూడా మా ఏదో మా స్వలాభం కొరకు అని మీరు ఆలోచిస్తున్నారేమో కానీ మేము బ్రతకడం కొరకు మాత్రమే మిమ్మల్ని మేము అడుగుతున్నాము. మేము అడిగే కోరికలో న్యాయం ఉంది కాబట్టి మమ్మల్ని ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు. ఈ రోజు మీరు తల్లుల దగ్గరికి వెళ్ళి, సెంట్రల్ దగ్గరికి వెళ్ళి తాళాలు బద్దలు కొడుతున్న తల్లులు మిమ్మల్ని ఎందుకు నిర్బంధిస్తున్నారు ఒకసారి ఆలోచించండి. మేము సేవలు అందించకపోతే మా తల్లులు మాకు ఎందుకు సపోర్ట్ చేస్తారు మీరు ఆలోచించండి. మరి మీ మీ యొక్క నిరం మీ మీ యొక్క నిరంకుశ పాలన మరి మీరు ఒక్కసారి మీరు ఆలోచన చేసి మా ఈ సమస్యల పరిష్కారం చేయాలని మేమందరం కూడా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.